కృష్ణా గోదావరి నదులు అనుసంధాన ప్రాంతమైన పవిత్ర సంగమం వద్దే కృష్ణా హారతి కార్యక్రమాన్ని నిర్వహించాలని నిర్ణయించినట్లు ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రకటించారు. ముందుగా వేర్వేరు ప్రాంతాల్ని పరిశీలించినప్పటికీ ఇదే హారతికి అనువుగా ఉంటుందని నిర్ణయించామని ఆయన తెలిపారు. గోదావరి పుష్కరాల్ని హారతిని నిర్వహించినట్టే అక్కడా జరుగుతుందని అన్నారు. అమరావతి రాజధాని నగరం అదే ప్రాంతంలో వస్తున్నందున హారతిని అక్కడే నిర్వహించడం సమంజసంగా ఉంటుందని ఆయన అన్నారు.
ఇద్దరు ఇద్దరు తీసుకోండి, అంతేగాని కంగారు పెట్టద్దు.
పుష్కరాల సందర్భంగా ఈ విజయవాడ టౌన్ని ఒక మంచి టౌన్గా తయారు చేయడం కోసం, ఒక స్మార్ట్ సిటీగా తయారు చేయడం కోసం ఏదైతే అనుకున్నామో అవన్నిటి కూడా ఆదేశాలు ఇచ్చాను. అదే మరి ఇలాంటి కృష్ణా రివర్ కానీ, అదే మరి వాటర్ ఫ్రంట్ ఎక్కడా భారతదేశంలో లేదు, ఫ్రెష్ వాటర్ ఉంది. అదే మరి గోదావరి నీళ్లు కృష్ణా కలుపుతున్నాం. ఎల్లుండి ఆ నీళ్లు కూడా నేను పట్టిసీమ పంపులు కూడా ఆన్ చేస్తున్నాను. ఇవన్నీ వచ్చిన తర్వాత ఒక మంచి సిటీగా తయారు కావడానికి, ఒక వాటర్ ఫ్రంట్ సిటీగా, కెనాల్ సిటీగా తయారు కావడానికి అన్ని అవకాశాలు ఉన్నాయి. ఎంతవరకు వీలైతే అంతవరకు రేపు పుష్కరాల సమయంలో పనిచేస్తాం, కంప్లీట్ చేస్తాం. ఆ తర్వాత మిగిలిన వర్కులు కూడా చేసి దీన్ని ఒక బ్యూటిఫుల్ సిటీగా తయారు చేయడానికి ఏమేం చేయాలనో అవన్నీ చేస్తాం. అదే మరి కొంతమంది నిన్నే మీరు చూశారు, సండే కింద హ్యాపీ సండే చాలా బాగా చేశారు. అంటే ఇవన్నీ కూడా ఒక న్యూ ఓరియంటేషన్ వస్తూ ఉంది, ప్రజల్లో కూడా నూతనమైన ఆలోచనలు వస్తున్నాయి. ఇది చాలా మనం అందరూ కూడా ఆహ్వానించదగినటువంటి పరిణామం.